వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 50వ అధ్యాయము. యోసేపు తన తండ్రి మీద వాలి అతని ముఖం ముద్దు పెట్టుకుని కన్నీళ్లు విడిచాడు. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యాలతో తన తండ్రి మృతదేహాన్ని సిద్ధపరచాలని తన సేవలో ఉన్న వైద్యులకు ఆదేశించాడు. ఆ వైద్యులు ఇజ్రాయేలు మృతదేహాన్ని అలా చేశారు. ఆ పని పూర్తి చేయడానికి 40 రోజులు పట్టింది. సుగంధ ద్రవ్యాలతో ఒక మృతదేహాన్ని స్థిరపరచడంలో అంతకాలం పడుతుంది. అతని విషయం ఈజిప్టు వాళ్ళు 70 రోజులు విలపించారు. అతని విషయం విలపించే రోజులు గడిచాక యోసేపు ఫరో ఇంటి వారిని చూచి, మీరు నన్ను దయచూస్తూ ఉంటే నా పక్షంగా చక్రవర్తితో ఇలా మాట్లాడండి. నా తండ్రి నా చేత శపథం చేయిస్తూ చెప్పినది ఏంటంటే, నేను చనిపోతున్నాను. కనాను దేశంలో నేను నా కోసం తవ్వించుకున్న సమాధిలో నీవు నన్ను పాతి పెట్టాలి. కనుక దయచేసి నా తండ్రిని సమాధి చేయడానికి నన్ను వెళ్ళనివ్వండి. ఆ తరువాత నేను తిరిగి వస్తాను అని చెప్పండి అన్నాడు. ఫరో, నీ తండ్రి నీ చేత చేయించిన శపథం ప్రకారమే వెళ్ళి నీ తండ్రిని సమాధి చెయ్యి అన్నాడు. యోసేపు తన తండ్రిని పాతిపెట్టడానికి వెళ్ళాడు. అతడే కాదు, ఫరో పరివారమంతా, ఫరో ఇంటి పెద్దలంతా, ఈజిప్టు నాయకులంతా, యోసేపు ఇంటి వారంతా, తన అన్నదమ్ములు, తన తండ్రి ఇంటి వారంతా అతనితో పాటు వెళ్ళారు. అయితే తమ చిన్నవాళ్లను, మందలను, పశువులను మాత్రమే గోషెను ప్రదేశంలో విడిచిపెట్టారు. రథాలు, రౌతులు కూడా అతనితో పాటు వెళ్ళారు. ఆ సమూహం చాలా పెద్దది. వారు యొర్దాను నదికి పడమటగా ఉన్న అతదు అనే అతడి కళ్ళం దగ్గరకు చేరి అక్కడ చాలా బిగ్గరగా తీవ్రంగా విలపించారు. యోసేపు తన తండ్రి విషయం 7 రోజులు సంతాప దినాలుగా పాటించాడు. ఆ దేశవాసులైన కనాను వాళ్ళు అతదు కళ్ళం దగ్గర జరుగుతున్న ఆ విలాపాన్ని చూసి ఈజిప్టు వాళ్లకు ఇది తీవ్రమైన విలాపమే అన్నారు. అందుచేత ఆ స్థలానికి ఆబేల్ మిస్రాయిం అనే పేరు వచ్చింది. అది యొర్దాను నదికి పడమటగా ఉండేది. యాకోబు వారికి ఆజ్ఞ ఇచ్చినట్టే అతని కొడుకులు అతని విషయం చేశారు. కనాను దేశానికి అతని మృతదేహాన్ని తీసుకువెళ్లారు. అబ్రహాము తనకు శ్మశాన భూమిగా మమ్రే ఎదుట హిత్తీవాడైన ఎఫ్రోను దగ్గర కొనుక్కున్న మక్ఫేలా మైదానములోని గుహలో పాతిపెట్టారు. యోసేపు తన తండ్రిని సమాధి చేశాక అతడు, అతని అన్నదమ్ములు, అతని తండ్రిని సమాధి చేయడానికి వెళ్ళిన వారంతా తిరిగి ఈజిప్టుకు వచ్చారు. తమ తండ్రి చనిపోయిన తరువాత యోసేపు అన్నలు, ఒకవేళ యోసేపు మనల్ని విరోధభావంతో చూచి మనం అతనికి చేసిన కీడుకు ప్రతీకారం చేసి తీర్తాడేమో అని చెప్పుకున్నారు. కనుక వారు యోసేపుకు ఇలా కబురు పంపారు.
మీ తండ్రి చనిపోయే ముందు మాకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమంటే, మీరు యోసేపుతో ఈ విధంగా చెప్పాలి, నీ అన్నలు నీకు కీడు చేశారు నిజమే, గాని ఇప్పుడు వారి అపరాధాన్ని పాపాన్ని క్షమించు. అందుచేత దయచేసి మీ తండ్రి యొక్క దేవుని దాసులమైన మా అపరాధాన్ని క్షమించండి. వారు చెప్పిన మాటలకు యోసేపు ఏడ్చాడు. తరువాత అతని అన్నదమ్ములు వచ్చి అతని ఎదుట సాష్టాంగపడి, మేము మీ దాసులం అన్నారు. యోసేపు వారితో, మీకు భయం ఉండకూడదు, నేను దేవుని స్థానంలో లేను గదా. మీరు నాకు కీడు చేయడానికి ఉద్దేశించారు, కానీ ఆ కీడును మేలుకే దేవుడు ఉద్దేశించాడు. అంటే చాలామందిని సజీవంగా కాపాడడం దేవుని ఉద్దేశం. ఇది ప్రస్తుతం కూడా జరుగుతూ ఉంది కదా. కనుక మీరు భయం మానండి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తాను అన్నాడు. వారిని ఆదరించాడు, వారితో దయగా మాట్లాడాడు. యోసేపు అతని తండ్రి కుటుంబం వారు ఈజిప్టులోనే ఉండిపోయారు. యోసేపు 110 ఏళ్లు బ్రతికి ఎఫ్రాయిం సంతానాన్ని మూడో తరం వరకు చూడగలిగాడు. మనష్షే కొడుకు మాకీరుకు సంతానం కలిగినప్పుడు వారిని యోసేపు ఒడిలో ఉంచారు. యోసేపు తన అన్నదమ్ములతో, నేను చనిపోతున్నాను, అయితే దేవుడు మిమ్ములను తప్పక ప్రత్యేకంగా సందర్శించి ఈ దేశం నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో శపథపూర్వకంగా ఇస్తానన్న దేశానికి తీసుకువెళ్తాడు అన్నాడు. యోసేపు, దేవుడు మిమ్మలను తప్పక ప్రత్యేకంగా సందర్శిస్తాడు, మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకువెళ్ళాలి అంటూ ఇజ్రాయేలు సంతానం చేత ఒక శపథం చేయించుకున్నాడు. యోసేపు 110 ఏళ్ళు బ్రతికి చనిపోయాడు. వారు సుగంధ ద్రవ్యాలతో అతని మృతదేహాన్ని సిద్ధపరిచి ఈజిప్టు దేశంలో ఒక శవపేటికలో ఉంచారు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.